Registration real estate
Real estate real estate Mike కొంచెం దగ్గర పెట్టు.
రియల్ ఎస్టేట్స్ అనే దానికి అసలు మెయిన్ అభివృద్ధి అనేది హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయింది. బ్రహ్మాండంగా డెవలప్ అయింది. అన్ని ఫ్రీగా తీసుకునే వాళ్ళందరూ ఎర్ర జెండాలు బాదేవాళ్ళు, ఆ స్థలం ఆక్యుపై చేసేవాళ్ళు. తర్వాత తర్వాత కూడా ఈ యొక్క పివి నరసింహరావు గారు తెచ్చినటువంటి విధానాలు బట్టి, ఫ్రీ ఆర్థిక విధానాలు బట్టి రియల్ ఎస్టేట్ అనేది వచ్చింది. అప్పటి నుంచి కూడా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అవుతూ వచ్చింది. అప్పటి నుంచి కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు కొన్ని వచ్చినాయి. ఇవన్నీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు విశాలమైన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అభివృద్ధి కొన్ని లాభాలు తెస్తే కొన్ని నష్టాలు తెచ్చింది. అదేంటంటే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ని ఈ యొక్క రియల్ ఎస్టేట్ భూమిగా మార్చడం, ఇది ఆయన చేసిన పెద్ద తప్పు. అది ఆయన డెవలప్మెంట్గా చూపించుకున్నారు. ఒకప్పుడు హైదరాబాద్లో మొత్తం పొలాలు ఉండేవి చాలా చోట్ల. ఈరోజు పొలాలన్నీ కూడా ల్యాండ్స్గా అయిపోయినాయి. ఈ రోజున హైదరాబాద్లో చాలా చెరువులు చూసినట్టయితే ఓన్లీ వాకింగ్కి తిరగడానికి పనికొస్తున్నాయి తప్ప, ఒకసారి ఒకప్పుడు ఇక్కడ నీళ్ళని తాగడానికి ఉపయోగించేవాళ్ళట. హైదరాబాద్లో అనేక చెరువులు ఉన్నాయి, not only Hussain Sagar, చాలా చెరువులు ఉన్నాయి.
హైదరాబాద్ కాదండి, హైదరాబాద్ కాకుండా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో.
దీని గురించి చెప్తున్నాను. ఈ రోజున ఈ రోజున అటువంటి అభివృద్ధి అయినప్పుడు ఇప్పుడు హైడ్రా అనేది వచ్చింది. ఈ హైడ్రా అనే ప్రభావం కూడా మొత్తం పడింది. రియల్ ఎస్టేట్స్ అంటే మోసము అనే అభిప్రాయం కూడా సాధారణ ప్రజల్లో ఉంది ఈ రోజున. ఎందుకంటే చాలా రియల్ ఎస్టేట్ సంస్థలకు కూడా పూర్తి స్థాయి పర్మిషన్లు ఉండవు. వీళ్ళు ఏంటంటే కొంత భాగానికి పర్మిషన్ తీసుకొని మిగతా దానికి పర్మిషన్ తీసుకోకుండా కేవలము ఈ ల్యాండ్స్ని కూడా వాళ్ళ అనుమతి లేని కూడా తీసుకొని డెవలప్మెంట్ అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారనే భావన కూడా ఉంది ఈరోజు. ఈ విధమైన భావన ఉండటం వల్ల ఈరోజు హైదరాబాద్లో కూడా రియల్ ఎస్టేట్ చాలా కూడా ఆగిపోయింది, తగ్గిపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ విషయంకి వస్తే ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అనే దాని మీద కూడా స్పష్టత లేదు. ఎందుకంటే అమరావతి ఫస్ట్ రాజధాని అని చెప్పారు, కానీ అక్కడ వందలాది మాగాణి భూములని ఈ యొక్క వ్యవసాయం నుంచి దూరం చేసి వాటన్నిటి కూడా వాటి మీద కన్స్ట్రక్షన్ చేస్తామంటే ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది వాస్తవం. అంతేకాకుండా కేవలము విజయవాడ చుట్టూనే డెవలప్మెంట్ అవ్వాలి అని చెప్తే హైదరాబాద్ స్థాయిలో ఎప్పటికి కూడా అమరావతి అభివృద్ధి కాదు. ఎందుకంటే అది కేవలము దక్షిణాది రాష్ట్రాలకు చెందిన మాత్రమే. హైదరాబాద్ అంటే మొత్తము ఇండియా వైజ్ ఉంది కాబట్టి ఇండియా వైజ్ మొత్తం నుంచి కూడా హైదరాబాద్కి వస్తారు. అందువల్ల ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది. కానీ అదేవిధంగా కూడా అమరావతిలో డెవలప్మెంట్ చేయాలనేది ప్రాక్టికల్గా సాధ్యపడదు.
మరి ఇప్పుడు హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అంత డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయా ఏమన్నా? అంటే తెలంగాణ లాగా ఆంధ్రప్రదేశ్ అవుద్దా?
లేవు లేవు లేవు.
దేనికి అవ్వట్లేదట?
ఎందుకు కావట్లేదంటే అందరూ అమరావతికి రావడానికి ఇష్టపడరు. హైదరాబాద్ డెవలప్మెంట్ ఏంటంటే హైదరాబాద్ అనేది ఇవాళ డెవలప్ అవ్వలేదు, ఇది కొన్ని వందల సంవత్సరాలు, దాదాపు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉంది.
కరెక్ట్ కరెక్ట్.
అంతేకాకుండా హైదరాబాద్లో ఏంటంటే కేవలం రాజధాని అనే ఉద్దేశంతో ఇది డెవలప్ అవ్వలేదు.
హైదరాబాద్ డెవలప్ అయిందంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. యూనివర్సిటీస్ ఉన్నాయి, అనేక ఆఫీసులు ఉన్నాయి, అనేక రకమైన కంపెనీస్ వచ్చినాయి. ఇవన్నీ రావడం వల్ల డెవలప్మెంట్ అయింది. ఇక్కడ వాతావరణం కూడా నార్త్ ఇండియా వాళ్ళు, సౌత్ ఇండియా వాళ్ళు అందరూ హైదరాబాద్కి వస్తారు. ఇది సెంటర్లో ఉంది కాబట్టి డెవలప్మెంట్ అయింది. ఇదే స్థాయిలో ఒక అమరావతి డెవలప్మెంట్ అవుతుంది అనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే ఇక్కడున్న సాఫ్ట్వేర్ కంపెనీ కంపెనీస్ అక్కడికి రావు కదా ఉన్న ఫలంగా.
అవునవును
అంత డెవలప్మెంట్ అక్కడ అవ్వడానికి అవకాశం లేదు. ఇంకా నార్త్ ఇండియా వాళ్ళందరూ కూడా అమరావతి రావడానికి కూడా అందరూ ఇష్టపడకపోవచ్చు. సో ఇంత స్థాయి డెవలప్మెంట్ అవడానికి ఛాన్స్ లేదు. మరొకటి, హైదరాబాద్ అభివృద్ధి అంటే కారణం ఏంటంటే ఆంధ్ర వాళ్ళ పాత్ర ఎంతో ఉంది. చాలామంది ఆంధ్ర ప్రాంతంలో నుంచి, రాయలసీమ నుంచి తమ భూములు అమ్ముకొని ఆ పెట్టుబడులన్నీ తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టి హైదరాబాద్లో డెవలప్ చేశారు. ఫిల్మ్ ఇండస్ట్రీ డెవలప్ చేశారు, అనేక కర్మాగారాలు డెవలప్ చేశారు. అంతా డెవలప్మెంట్ అయిన తర్వాత మీరు అందరూ వెళ్ళిపోండి అన్నారు.
అవును.
ఈ యొక్క దెబ్బ అందరి మనసులో కూడా ఉంది. ఇదే దెబ్బ ఇప్పుడు అమరావతి మీద కనబడుతున్నది. ఎందుకంటే మనం అనేక కోస్తా ప్రాంతాల నుంచి, రాయలసీమ నుంచి ఆ పెట్టుబడులన్నీ తీసుకొచ్చి అమరావతిలో పెట్టుబడి పెడితే రేపు భవిష్యత్తులో ఏమైనా ఎప్పుడైనా ప్రత్యేక రాయలసీమ అనే డిమాండ్ వస్తే తమని మళ్ళీ వెనక్కి పంపించేస్తారేమో. సో ఇక్కడ ఎందుకు డెవలప్ చేయాలనే భావన కూడా చాలా మందిలో ఉంది. అందుకే అను హైదరాబాద్ స్థాయిలో కూడా అభివృద్ధి చెందట్లేదు.
సరే సరే, ఒక్క రెండు మాటలు, ఒక్క మాట ఇంకొకటి అది తీయర్థం ఇంకా.
అడగండి.
ఈరోజు ఏమవుతుందంటే ప్రజెంట్ ఒక జీడి మెట్టలు ఇక్కడ ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి ఏం చేసిందంటే ఒక అబ్బాయిని ప్రేమించి ఓడికి కూడా ఒక పదహారు అంతే, ఓడికి ఒక పదహారు పదిహేడు.